Hello all, welcome to my channel Bala Tripura jewellery world. ఇది మగువలు మెచ్చే మంత్రాలయం. ఈ వీడియోలో మీరు ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ చూడొచ్చండి. అంటే స్మాల్ ఐటమ్స్ నుంచి హెవీ ఐటమ్స్ వరకు ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ ఇందులో ఉంది. ఒకసారి వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇందులో కాంబో సెట్స్ ఉన్నాయి, సింగిల్ ఐటమ్స్ ఉన్నాయి, బ్రైడల్ సెట్స్ ఉన్నాయి, ఆల్ టైప్స్ ఆఫ్ సెట్స్ ఉన్నాయి. ఒకసారి ఓపిక్గా చూడండి, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా నా ఛానల్ని షేర్ చేయండి, ఓకేనా? చాలా బాగుంటాయండి సెట్స్. అండ్ ఎవరికైనా నచ్చిన ఐటమ్ని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఇందులో ఉన్న నా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ అనేది చేయండి, ఎందుకంటే చాలా తొందరగా స్టాక్ అవుట్ అయిపోతాయి. చాలా హ్యూజ్ క్వాంటిటీ ఉంటుంది, అయినప్పటికీ ఆర్డర్స్ కూడా అలాగే ఉంటాయి కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా WhatsApp group group link provide చేస్తానండి. నేను మోస్ట్లీ వీడియోస్ చాలా వరకు చేయలేకపోతున్నాను, అందుకనే నేను వాట్సాప్ గ్రూప్ అనేది ఇస్తాను. అందులో అయితే ఎవ్రీ వన్ అవర్ టూ అవర్స్కి అలాగా అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాడు హ్యాపీగా వాట్సాప్ గ్రూప్ లింక్ ప్రొవైడ్ చేస్తాను కాబట్టి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. చాలా బాగుంటుందండి కలెక్షన్స్, వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీకు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. నేను చేసే ప్రతి నో ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు ఎక్కడున్నా కూడా నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే వీడియో అనేది రివీల్ అయిపోతుంది అనమాట, ఓకేనా? చాలా బాగుంటాయండి. అసలు మిడిల్ ఏజ్ నుంచి చిన్న ఏజ్ పెద్ద ఏజ్ అనేది లేకుండా ఎవరికైనా సెట్ అయిపోయే సెట్స్ చాలా ఉంటాయి. మీరు స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి వీడియో, మీకు అర్థమైపోతుంది. చాలా బాగుంటాయండి. అసలు మన ద మన ఛానల్లో ఉన్న కలెక్షన్ వేరే ఛానల్లో దొరకడం అనేది అసలు జరగదు, ఎందుకంటే నా కలెక్షన్ ఎవరి దగ్గర ఉండదు. ఒకసారి మీరు కంపేర్ చేసి చూడండి, చెక్ చేయండి, చాలా బాగుంటుందండి. అసలు ఈ సెట్ చూడండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. పిస్తా గ్రీన్, లైట్ గ్రీను, అలా లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ ఉంటాయి. అన్నింట్లోకి సెట్ అయ్యేలాగా. ఈ బ్యాంగిల్స్ చూడండి, అసలు అబ్బా పెళ్ళి కూతురు వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా బ్రైడల్ సెట్ చూడండి, ఆల్ టైప్స్ వస్తాయి అన్నమాట. అంటే choker, long, short, ear rings, tikka, చంపస్వరాలు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఒక్క సెట్ తీసుకుంటే మనం అన్నింటికి యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి చిన్న పిల్లలదండి వడ్డానము, స్మాల్ సైజు చూసుకోండి. ఈ బ్యాంగిల్స్ చూడండి, టోటల్ మీరు చూస్తున్న మొత్తం set only fourteen fifty rupees మాత్రమే, that free shipping.
ఇవి టూ సెట్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సెట్ తర్వాత ఇంకొక సెట్ దీని వెనుకే వస్తుంది చూడండి. ఇవి రెండు చాలా బాగున్నాయి. అంటే శారీస్కి కలర్ మ్యాచింగ్ కోసం అనేసి ఇది తీసుకురావడం జరిగింది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఇందులో చూడండి మల్టీ కలర్ ఉన్నాయి and pink colour, colour all colours ఉన్నాయి. మనకి డ్రెస్సెస్కి కానీ శారీస్కి కానీ పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని చెప్పొచ్చండి. అందుకనేసి మీకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. చాలా బాగుంటుందండి కలెక్షను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లేట్ చేయకండి. అండ్ మన ఛానల్లో ఇలా combos కూడా అప్పుడప్పుడు వస్తుంటాయండి చూడండి. ఈ combos యాక్చువల్గా ఒక్కొక్క దాని ప్రైజ్ థౌజండ్ అబౌవ్నే ఉంటుంది. బట్ ఈరోజు మాత్రం ఆఫర్ ప్రైజ్లో combos చాలా ఉన్నాయి చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, combos చాలా ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఇది కూడా two sets two pairs of ear రింగ్స్తో వస్తాయి చూడండి. అండ్ లాస్ట్లో చూడండి మనకి ఇయర్ రింగ్స్ అనేటివి చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని combos ఉన్నాయండి ఇయర్ రింగ్స్ ఈరోజు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. ఆసమ్ కలెక్షన్ ఉంది చూడండి, చివరి వరకు స్కిప్ చేయకుండా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఎవరైనా నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ అనేది చేయండి. చూడండి ఇవి త్రీ పీస్ ఉన్నాయి. ఇది బీడ్స్ కలెక్షన్ చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమన్నా ఉందా. ఇది లాంగ్ హారం వస్తుంది చూడండి with ear rings. Beads collection దీంట్లో ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ అలా ఉన్నాయి చూడండి. లిమిటెడ్ స్టాకే ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ బీడ్స్ కలెక్షన్ అనేది వేరే ఎక్కడ దొరకదండి, చాలా బాగుంటాయి. మనం వేర్ చేసినా కూడా ఎక్కడ తీసుకున్నారని ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో.